త్రుటిలో తప్పిన రైలు ప్రమాదం. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం శ్రీనివాసపురం రైల్వే గేట్ వద్ద అదుపు తప్పి పట్టాలు తప్పిన గూడ్స్ రైలు బండి. నడికుడి నుండి పొందుగుల హైదరాబాద్ వెళ్లే దారి మధ్యలో జరిగిన ఘటన. తెలంగాణ రాష్ట్ర పరిధిలోని విష్ణుపురం రాశి సిమెంట్ ఫ్యాక్టరీలోకి సిమెంట్ లోడింగ్ కోసం వెళ్తున్న గూడ్స్ రైలు బండి మార్గం మధ్యలో జరిగిన ఘటన. గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో రైలు గేటు వద్ద నిలిచిపోయిన వాహనాలు. సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే పోలీసులు అధికారులు సహాయక చర్యలు చేపట్టిన రైల్వే అధికారులు.